ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 33వ వచనము. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 33వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని. ప్రియులారా, ఈ వాక్య భాగము మరి అపోస్తులైనటువంటి పౌలు గారు అంతియోకయలో, పిసిదియాలో ఉన్నటువంటి అంతియోకయలో ఆయన దేవుని యొక్క వాక్యమును, వర్తమానాన్ని అందిస్తూ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు, సమాజ మందిరంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు, ప్రజలకు దేవుని యొక్క వర్తమానం అందిస్తూ ఆ సందర్భంలో చెప్పినటువంటి మాట, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని. ప్రియులారా, మరి కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో మరి చెప్పబడినటువంటి ఆ మాట బైబిల్ గ్రంథంలో 4 సందర్భాలలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. 4 సందర్భాలలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. సరే, ఇక్కడ అపోస్తల కార్యములు మరి 13:33లో ఏ సందర్భంలో ఈ మాట రాయబడుతూ వచ్చిందంటే, మరి దావీదు గురించి రాస్తూ దావీదు మరి ఆయన చనిపోయాడు. తర్వాత ఆయన చనిపోయినప్పుడు తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాడు అని చెప్పబడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాస్తూ ఆయన కుళ్ళు పట్టలేదు అని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన కుళ్ళిపోలేదు. కుళ్ళు పట్టకుండా ఆయన మృతులలో నుండి లేపబడుతూ వచ్చాడు. పునరుద్ధానుడైనటువంటి దేవునిగా, పునరుద్ధానుడైనటువంటి దేవుని కుమారుడిగా ఇక్కడ చూపబడుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు ఆయన యోహాను సువార్తలో మరి చెప్పబడినట్లుగా, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాట ఏమిటంటే, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి ఆయన పునరుద్ధానుడైనటువంటి వాడు, మరణమును జయించినవాడు.
మరి లోకమును జయించినవాడు, సాతానును జయించినవాడు, సమాధిని జయించినవాడు. చూశారా, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి వాడు, పునరుద్ధానుడై తిరిగి లేచినవాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఆయన యందు విశ్వాసముంచి ఎవరైతే చనిపోతారో ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి పాపములు ఒప్పుకొని క్షమించబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయినప్పుడు మరి సమాధి చేయబడిన తర్వాత ఒక దినాన వారు తిరిగి లేపబడతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా తిరిగి లేపబడుతూ వచ్చాడో అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా తిరిగి లేచేవారుగా ఉంటున్నారు. కాబట్టి అందుకని యేసు ప్రభు ఏమన్నాడంటే, పునరుద్ధానమును జీవమును నేనే. కాబట్టి పునరుద్ధానమాయనే, జీవమాయనే, జీవానికి మూలం యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ద్వారానే మరి జీవం మానవునిలో ప్రవహిస్తూ ఉన్నది. ఒక కాండంలో నుండి మరి జీవం ఎట్లా మరి ఆయా శాఖలకు వెళుతూ ఉంటుందో అలాగే యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి వారు అందరికీ కూడా ఆయన యొక్క జీవం ధారాళంగా ప్రవహించేదిగా ఉంటుంది. కాబట్టి ఆయన జీవానికి మూలం. కాబట్టి ప్రియులారా, ఈయన అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అనేటువంటి మాట ఆయన పునరుద్ధానం గురించిన సందర్భంలో ఆయన రాయబడుతూ వచ్చింది. అందుకనే ఆయనను మృతులలో నుండి లేపాడు. యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయినటువంటి దేవుడు మృతులలో నుండి లేపుతూ వచ్చినాడు. అలాగే ఆయన యందు విశ్వాసముంచి చనిపోయిన వారు కూడా ఒక దినాన లేపబడేవారుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి, ధ్యానించుకునేటువంటి వాక్య భాగం, మరి లాజరు చనిపోయినప్పుడు మరి మార్త, మరియ ఏ విధంగా బాధపడుతూ వచ్చారు, ఏ విధముగా మరి తన తమ్ముడు, తన సహోదరుడు చనిపోయాడని ఎంత వేదన పడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానమును జీవమును నేనే అని వారితో మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీకు మరి బంధువులైనటువంటి వారు, లేకపోతే నీకు దగ్గర సంబంధం కలిగినటువంటి వారు, నీ స్నేహితులు ఎవరో చనిపోయి మరి వారిని గురించి నువ్వు బాధపడుతున్నావేమో, వారిని గురించి నువ్వు మరి కన్నీరు కారుస్తూ వారినే తలంచుకుంటూ నువ్వు దుఃఖంలో మునిగిపోతూ వచ్చావేమో. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ప్రభువారే జీవం, యేసుక్రీస్తు ప్రభువారే పునరుద్ధానం. ఆయన యందు విశ్వాసముంచి చనిపోయినట్లయితే ఒక దినాన లేపబడతారు. కాబట్టి వారిని మనము కూడా ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు మరి మన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచి చనిపోయినటువంటి వారిని మనము చూడగలుగుతాం. కాబట్టి మనకు ఆదరణకరమైనటువంటి మాట ఏమిటంటే, ఆయన మరి పునరుత్థానుడు. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా పునరుత్థానులుగా ఉంటారు, లేపబడతారు. అది మొదటి సందర్భం. రెండవదిగా ప్రియులారా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనములో, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము నేను చదువుతాను. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఇక్కడ కూడా ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చింది? ఇక్కడ ఈ మాట నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అనేటువంటి మాట ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చింది? 3, 4 వచనాలు మనం చదువుతూ వచ్చినట్లయితే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉండెను. ప్రియులారా, ఇక్కడ ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చింది అంటే, ఆయన అంట మరి సమస్తాన్ని జరిగిస్తూ నిర్వహిస్తూ పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ లోకంలో మరి శుద్ధీకరణ చేయగలిగినటువంటి వారు ఈ లోకంలో ఎవరు లేరు. మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, సొంత కన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, భార్య, భర్త, పిల్లలు, కన్న పిల్లలు ఎవరైనా కావచ్చు. ప్రియులారా, పాపం విషయమై మన పక్షముగా శుద్ధీకరణ చేయగలిగినటువంటి వారు ఎవరు లేరు. ఎందుకంటే పాపంలో పుట్టినటువంటి మానవుడు ఇంకొక పాపంలో పుట్టినటువంటి మానవుణ్ణి మరి రక్షించలేడు, పాపము నుండి విడిపించలేడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మలో పాపం లేదు, ఆయన కర్మలో పాపం లేదు. తన జీవితకాలం అంతా కూడా పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి ఆయన జీవిస్తూ ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు. కాబట్టి ఇటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడే లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు శుద్ధీకరణ చేస్తూ వచ్చాడు. పాపముల నిమిత్తమై ఆయన శుద్ధీకరణ చేస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నీ కొరకు కూడా పాపముల నిమిత్తమై శుద్ధీకరణ చేశాడు. నువ్వు ఇంకా పాపముల విషయంలో ఇంకా మరి దేవుని సన్నిధిలో ఒప్పుకోకుండా ఇంకా పాపములోనే జీవిస్తూ ఉన్నావా?
ఇంకా పాపంలోనే నీవు మరి జీవిస్తూ నెమ్మది సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నావా? అయితే దేవుడు నీ పాపముల విషయంలో కూడా ఆయన శుద్ధీకరణ చేస్తూ వచ్చాడు. నువ్వు ఎటువంటి భయంకరమైనటువంటి పాపములో ఉన్నప్పటికీ, ఇతరుల చేత నీ పాపమును బట్టి, నీ దోషమును బట్టి ఇతరుల చేత తృణీకరించబడుతున్నావో ఏమో, ద్వేషించబడుతున్నావేమో, కానీ పరలోకమందున్నటువంటి దేవుడు ఆయన కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ పాపమును ప్రేమించటలేదు, కానీ నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ పాపం విషయంలో కూడా ఆయన శుద్ధీకరణ చేస్తూ వచ్చాడు. అయ్యా అమ్మా, నీ కొరకు శుద్ధీకరణ చేసినటువంటి, నీ పాపముల కొరకు కలువరి శిలువలో చనిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా. ఆయన నీ పాపములను క్షమిస్తాడు, నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు, నీకు నూతన జీవాన్ని ఇస్తాడు, ఆ పరలోక రాజ్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ 1వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనములో రాయబడినటువంటి ఈ మాట ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చిందంటే, మరి పాపముల విషయంలో శుద్ధీకరణ చేసి దేవదూతల కంటే శ్రేష్టమైన నామం పొందినవాడుగా ఆ విధముగా ఉన్నాడని ఆ సందర్భంలో ఈ మాట రాస్తూ వచ్చారు. మూడవదిగా చూద్దాము. మూడవదిగా హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం, 5వ అధ్యాయము 5వ వచనం. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పినవాడే ఆయనను మహిమపరచెను. ప్రియులారా, మూడవ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువును గురించి రాయబడినటువంటి మాట, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను. ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చింది? యేసు ప్రభువారి గురించి చెప్పబడుతూ మరి ప్రధాన యాజకుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడు అని చెబుతూ ఆ సందర్భంలో రాయబడుతూ వచ్చింది. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుని యొక్క పనేమిటి? ప్రధాన యాజకుని యొక్క పనేమిటి అంటే, ప్రధాన యాజకుని యొక్క పని ఏమిటంటే ప్రియులారా, మరి మానవునికి దేవునికి మధ్యవర్తిగా ఉండి మరి మానవుని పక్షముగా మరి బలర్పించి మానవుని యొక్క పాపములను తీసివేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, మానవుని పక్షముగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రధాన యాజకుడు అంటే మానవుని పక్షముగా దేవుని యొద్దకు వచ్చేటువంటి వాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, చూడండి ఇంకొక మాట. ఈ హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట నేను చదువుతాను.
ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులనుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులను అర్పింపవలసిన అవసరత గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. ప్రియులారా, ఈ ప్రధాన యాజకులు బలర్పించేటువంటి వారు కదా. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి మరి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి మరి బలి రక్తమును తీసుకొని వెళ్ళి అక్కడ ప్రోక్షించేటువంటి వారు. కాబట్టి మొట్టమొదట బలర్పించాలి అంటే, ఈ బలర్పించాలంటే తన కోసం, తన దోషముల కోసం, తన పాపముల కోసం మొట్టమొదట తను బలర్పించబడి, తను శుద్ధి చేయబడి, ఆ తర్వాత ప్రజల నిమిత్తమై బలర్పించేవాడు ప్రధాన యాజకుడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రధాన యాజకుడు ప్రియులారా తన కోసం తను బలిర్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనటువంటి వాడు, ఆయన జన్మలో పాపం లేదు, కర్మలో పాపం లేదు. ఇటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఒకే ఒక బలిగా అర్పించబడుతూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, మానవునికి దేవునికి మానవునికి మధ్య మధ్యవర్తిగా ఉండి మానవుని కొరకు విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు, మానవుని పక్షముగా ప్రార్థించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నీ కోసం విజ్ఞాపన చేసేటువంటి వాడు. ఈ కుమారుడుగా చెప్పబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడుగా ఉండి నీ కొరకు నా కొరకు ప్రధాన యాజకుడు విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు. ఎవరైనా ఒక గొప్ప దేవుని యొక్క సేవకుడి చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు బా ఎంత సంతోషపడతామో, ఆ సేవకుడు నా కోసం ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థన ఆలకించి నాకు జవాబిస్తాడు, నాకు సహాయం చేస్తాడు దేవుడు అని ఎంతో మనము మరి సంతోషిస్తామే. అయితే మరి సామాన్యమైనటువంటి ఒక సేవకుని కంటే కూడా అధికుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడిపార్శ్వమున ఉండి నీ పక్షంగా నా పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉంటే మనం ఇంకెంత సంతోషించాలా? అవును, యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడిగా ఉండి నీ పక్షంగా నా పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఏ విషయంలో నీవు మరి కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావు, ఏ విషయంలో నీవు మరి నిరాశ నిస్పృహలో ఉన్నావు, నా ప్రార్థన ఆలకించబడట్లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. అయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి ఈ కుమారుడు నీ పక్షంగా నా పక్షంగా ప్రధాన యాజకుడిగా వచ్చి నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మనం ధైర్యముతో సంతోషముతో ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మన ప్రార్థన ఆలకించి మరి యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి ప్రధాన యాజకుని యొక్క ప్రార్థన ఆలకించబడి ఆయన ద్వారా మనకు మేలు కలుగుతుంది. కాబట్టి మూడవ సందర్భం, మరి ఈ మాట ఏ సందర్భంలో చెప్పబడుతూ వచ్చిందంటే ఆయన ప్రధాన యాజకుడు అని చెప్పబడుతూ వచ్చింది. చివరిగా నాలుగవది ఏ సందర్భంలో చెప్పబడింది? కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనములో, కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనములో మనము చూస్తూ వచ్చినట్లయితే, మనము చూసినట్లయితే, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. 6వ వచనం, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ప్రియులారా, కుమారుడు అనేటువంటి మాట యేసుక్రీస్తు ప్రభుని గురించి రాయబడినటువంటి మాట నాలుగవదిగా ఏ సందర్భంలో రాయబడుతూ వచ్చిందంటే ఆయన ఒక రాజుగా ఆయన మరి పరిచయం చేయబడుతున్నాడు. నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఎక్కడ ఆసీనుడిగా ఉన్నాడంట? పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద. ఆ పరలోక రాజ్యములో ఆయన ఒక రాజుగా ఉన్నాడు. ఆయన ఒక రాజుగా ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఈ రాజు అన్యాయముగా పరిపాలించేటువంటి రాజు కాదు. ఈ రాజు న్యాయవంతుడు. ఈ లోకంలో నీకు నాకు ఎక్కడా కూడా న్యాయం దొరకపోవచ్చు. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కానీ నీకు న్యాయం దొరకకపోవచ్చు. నువ్వు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నావా, ఎంపీ దగ్గరికి వెళ్తున్నావా, లేకపోతే మంత్రి దగ్గరికి వెళ్తున్నావా, లేకపోతే ఎంఆర్ఓ ఎండిఓ దగ్గరికి వెళ్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావో మరి తెలియదు. కానీ నీవు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు న్యాయం దొరకకపోవచ్చు. కానీ ఈ రాజు దగ్గర నీకు న్యాయం దొరుకుతుంది. ఈ రాజు దగ్గర నీకు న్యాయం దొరుకుతుంది. ఈయన నీకు న్యాయమైనటువంటి తీర్పు తీరుస్తాడు, సత్యమును బట్టి తీర్పు తీరుస్తాడు. ఆయన నీ పక్షముగా దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ఈయన రాజు, పరమందు ఆసీనుడైనటువంటి రాజు, సియోన్లో పరిశుద్ధ పర్వతం మీద ఆసీనుడైనటువంటి రాజు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన నీకు మేలు చేస్తాడు. నీ సమస్య ఎలాంటిదైనా, నీ కష్టం ఎలాంటిదైనా, మనుషులందరి చేత నువ్వు తృణీకరించబడిన ఆయన యొద్దకు రా. ఆయన నీకు మేలు చేస్తాడు, ఆయన నీకు న్యాయం చేస్తాడు. ఆయన యందే నువ్వు పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచు, నీ పక్షముగా ఆయన మేలు చేస్తాడు. ప్రభు అలాగ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈయన మరి నా కుమారుడని చెప్పారు, నేడు నేను నిన్ను కనియున్నానని చెప్పారు. కాబట్టి నాయన యేసుక్రీస్తు ప్రభుని గురించి 4 సందర్భాలలో ఈ మాట తెలియచేయబడుతూ వచ్చింది. ప్రభువా, మీరు పునరుద్ధానుడైనటువంటి వాడు. అవును, నీవు కుళ్ళు పట్టలేదు, పునరుద్ధానుడు నాయన. ఒకరోజు మేము కూడా నీ యందు విశ్వాసం ఉంచి చనిపోయినట్లయితే మేము కూడా పునరుద్ధానులుగా చేయబడతాము. మేము కూడా పునరుద్ధానులుగా ఉండగలుగుతాం. అయ్యా మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. నువ్వు న్యాయవంతమైనటువంటి రాజు, న్యాయం చేసేటువంటి రాజు. ఈ లోకంలో ఉన్నటువంటి అధికారుల దగ్గర న్యాయం దొరకకపోవచ్చు, కానీ అన్యాయమే మేము ఎదుర్కోవచ్చు. కానీ అయ్యా నీవు న్యాయవంతుడు అయ్యా, నీవు న్యాయవంతుడు అయ్యా. మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. న్యాయమును బట్టి తీర్పు తీర్చే దేవుడు అయ్యా, సత్యమును బట్టి తీర్పు తీర్చే దేవుడు అయ్యా, మీకే స్తోత్రాలు నాయన. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో నాయన, వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మేలు చేయండి ప్రభువా. నాయన సహాయం చేయండి, వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి నాయన. వందనములు చెల్లిస్తున్నా. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, పనిపాట్లో తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.